రష్మిక అవును, ఇంటికి వెళ్ళి వంట చేసుకోమను, చూపిస్తేనే
చెప్పు. నేను ఆటగాడిని కాదు.
అన్నా ఇగో ఇండియన్స్ ఆటగాళ్ళని నువ్వు అన్నావు కదా, ఆ తను కూడా అట్లనే అన్నాడు.
సినిమా చూస్తాం. ఆ,
ఇండియాకి నా కూతురు వస్తే రేప్ చేసిద్ది, ఇండియన్కే రా ఇండియాకే రానికూడదు అని తను అంటుంది. ఆ, తను అన్నాడు.
మరి మీలాంటి వాళ్ళు చూసే భయపడుతున్నట్టుండు.
మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా ఇండియాలో ఉండి.
మరి ఏం చెప్పండి?
ఆ?
అతను అ- అతని జాగ్రత్తలు అతను తీసుకోవాలి.
తనని కొట్టడం కాదు, మీరు ఇట్లా మాట్లాడితే మిమ్మల్ని కూడా కొడతారు తెలుసా?
అతని జాగ్రత్తలు అతను తీసుకోవాలి. అతని జాగ్రత్తలు అతను తీసుకోవాలి.
ఆ, మరి మీరు ఎట్లా అన్నారు?
ఎవరు? ఆ, అవును, ఒకేషన్ని బట్టి డ్రెస్ చేసుకోవాలి.
మీరు
సినిమా ఫంక్షన్కి వచ్చినప్పుడు అలాగే ఉండాలి.
నేను దాని గురించి అడగట్లేదు, ఇండియన్స్ ఆటగాళ్ళు అన్నారు కదా, ఏ విధంగా అంటున్నారు?
అవును. ఆ, ఎవరు? మేము మంచి ఉద్దేశంతో అన్నాం, చెడు ఉద్దేశంతో ఏం అనలేదు.
మంచి ఇది మంచి ఆటగాళ్ళు అంటే
ఆటగాడంటే మంచి ఉద్దేశం, ఆటగాడంటే మంచి ఉద్దేశం అంట.
చెడు ఉద్దేశంతో ఏం అనలేదు. ఆయన అంత చవక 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 ఆ దేశంలోనే, చవక చవక ఆయన చవక చవక ఆ దేశంలోనే. ఇప్పుడు చెప్తుంది అదే కదా, సబ్స్క్రైబర్స్ మొత్తం పోతే జీరో సబ్స్క్రైబర్స్ అయితే రేపు అతను కూడా మసాజ్ సెంటర్ పెడతాడు, ఆటగాడు మసాజ్ సెంటర్ పెడతాడు కదా.
ఇక్కడ చవక చవకే.
అప్పుడు అందరూ అప్పుడు తెలుస్తుంది అతనికి ఇండియన్స్ అంటే ఏంటి, వీళ్ళు ఇచ్చిన డబ్బు ఏంటి, వాల్యూ ఏంటి తెలిసి వస్తుంది. అతను చేసింది కరెక్ట్ అని కూడా ఇప్పుడు ఎవరు అనట్లేదు. ఖచ్చితంగా అతను తప్పు చేశాడు. చైనాకు పారిపోయి దాక్కున్నాడు అతను. చైనాలో అయితే ఏం దొ- దొరకరు. మరి థాయిలాండ్లో మొత్తం బౌద్ధ.